Welcome to Rajaneethi. B R S party అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్లో నిర్వహించిన formula e car race, దీనికి సంబంధించిన నిధుల చెల్లింపుల్లో జరిగిన అవకతవకల మీద తెలంగాణ ఏసీబీ కేసు నమోదు చేసిన విషయం అందరికీ తెలుసు. ఈ కేసులో సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ అప్రూవర్గా మారొచ్చన్న వార్తలు వస్తున్నాయి. ఈ కేసులో ఏ వన్గా తెలంగాణ మాజీ మంత్రి కేటీ kcr తనయుడు ktr ఏ వన్గా ఉన్నారు. ఏ టూగా అరవింద్ కుమార్ ఉన్నారు. ఆయన అప్పుడు మున్సిపల్ శాఖలో ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు తెలంగాణలో. ఏ త్రీగా H M D A chief engineer B L Reddy ఉన్నారు. ఇక్కడ క్యాబినెట్ ఆమోదం లేకుండానే ప్రైవేట్ కంపెనీకి నిధులు చెల్లించారు. అలాగే రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు ఉల్లంఘించి మరీ కూడా నిధులు చెల్లించారన్న ఆరోపణలు వచ్చినాయి. దానికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ తెలంగాణ ప్రభుత్వానికి ఎనిమిది కోట్ల జరిమానా కూడా విధించింది. ఆ జరిమానా తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించింది. ఏసీబీ వాళ్ళు వీళ్ళ మీద కేసు నమోదు చేసిన తర్వాత ఈడీ కూడా నోటీసులు ఇచ్చింది. ఏసీబీ కేసు నమోదు చేసిన దాని మీద ktr గారు హైకోర్టుకి వెళ్ళారు, ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు. హైకోర్టు ముప్పయో తారీఖు వరకు ఆయన మీద ఏం చర్యలు తీసుకోవద్దు, డిసెంబర్ ముప్పై వరకు విచారణ అయితే యథావిధిగా కొనసాగించండి అని చెప్పి తీర్పు చెప్పింది. ఆ తర్వాత ఈడీ కూడా కేసు నమోదు చేసింది ktr మీద, మనీ లాండరింగ్ కేసు నమోదు చేసింది. అయితే ఈ కేసు విషయంలో సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ చాలా ఆందోళన చెందుతూ ఉన్నారట. ఆయన సర్వీస్లో ఆయన మీద పెద్దగా ఆరోపణలు ఏం లేవు, మంచి పేరే ఉంది ఆయనకి. brs పార్టీ అధికారంలో ఉన్న పదేళ్ల పాటు ఆయనకు మంచి ప్రాధాన్యత కలిగిన పోస్టులు ఇచ్చారు. అయితే ఆయన ఇంత బతుకు బతికి ఇప్పుడు జైలుకి వెళ్తే పరువు పోతుందన్న బాధలో ఉన్నారని ఆయన సన్నిహితులు చెప్తా ఉన్నారు. యాక్చువల్గా ప్రభుత్వం మారిన వెంటనే ఈ ఫార్ములా రేసులో అవకతవకల మీద కొత్త ప్రభుత్వానికి ఆయన ఒక నివేదిక కూడా ఇచ్చారు. ఇందులో తన ప్రమేయం ఏం లేదని, ktr గారి మౌఖిక ఆదేశాలతోనే ఈ చెల్లింపులు జరిపామని ఆయన ఏదో నివేదికలో పేర్కొన్నారని చెప్తా ఉన్నారు. అయితే ఈ కేసులో జైలు పాలు చేయకుండా ఉంటే విచారణకు సహకరించే ఉద్దేశంలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అప్రూవర్గా మారటానికి ఆయన సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఒకవేళ ఈయన ఇంకో అధికారి వీళ్ళిద్దరూ కూడా అప్రూవర్లుగా మారారంటే ఈ కేసులోంచి ktr బయటపడటం అసాధ్యం అవుతుంది. అయితే ktr సన్నిహితులు మాత్రం అలాంటి అవకాశమే లేదు, అసలు ఈ చెల్లింపుల్లో అవకతవకలు ఏం జరగలేదు, ఈ కేసులోంచి ktr గారు చాలా ఈజీగా బయటపడతారు, ఈడీ కేసులు కూడా పెద్దగా ఇబ్బంది కలిగించమని చెప్పి నమ్మకంతో ఉన్నారు. మరి ముప్పై తారీఖున వాయిదా ఉంది, కోర్టు వాయిదా ఉంది. ఆ రోజు కోర్టు కనుక ఆయన పిటిషన్ కొట్టేస్తే ఖచ్చితంగా ఏసీబీ వాళ్ళు ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.